ఫర్టిలైజర్ మరియు ట్రేడ్ లైసెన్స్ నిమిత్తం నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం తాలూరు గ్రామం చెందిన వంగా నరేష్ అనే వ్యక్తి మెదక్ జిల్లాలోని నర్సాపూర్లో శివశక్తి సీడ్స్ ఫర్టిలైజర్స్ షాప్ ఏర్పాటు చేసుకున్నటకు అవసరమైన మూడు లైసెన్సుల నిమిత్తం మండల వ్యవసాయ శాఖ అధికారి అనిల్ కుమార్ ను సంప్రదించగా ఆయన 30,000 రూపాయలు లంచం అడిగాడని వ్యాపారస్తుడు వంగా నరేన్ తెలిపారు. వంగా నరేన్ తమ ఏసీబీని ఆశ్రయించగా పథకం ప్రకారం లంచం తీసుకుంటూ ఏసీబీకి మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ అనిల్ కుమార్ పట్టుబడ్డారు అని, తనతో పాటు మెదక్ రేంజ్ ఇన్స్పెక్టర్లు కె రమేష్, వెంకటరాజా గౌడ్లు బృందం పాల్గొన్నట్లు అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ కె సుదర్శన్ తెలిపారు.
లో Naren, resident of Bodhan, ACB DSP ఆఫీస్కి వచ్చేసి ఒక కాంప్లైంట్ ఇస్తారండి. ఇక్కడ అనిల్ అని అగ్రికల్చర్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నర్సాపూర్. ఏమని అంటే అతను ఫర్టిలైజర్స్, సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి లైసెన్స్ అప్లై చేస్తాడు అనమాట. దానికి 30,000, అంటే ఈచ్ లైసెన్స్కి 10 10,000 చొప్పున 30,000 లంచం అడుగుతున్నాడని చెప్పేసి కంప్లైంట్ వస్తే మళ్ళీ మేము వెరిఫికేషన్ చేస్తాము. వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈరోజు అతను 30,000 తీసుకున్నప్పుడు మేము వచ్చి పట్టుకున్నాం. ఏసీబీ కేసులలో రిలీజ్ ఉంటుంది, 90% ఉంటుంది. SP Medak range inspector Ramesh, inspector Venkat Rajagoud, ఇంకా స్టాఫ్.